హాయ్ ఫ్రెండ్స్, నా పేరు షణ్ముగం. మీరు చూస్తున్నారు Shanmugam kavili ఛానల్. మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఈ కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఆల్ యాక్టివ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడానికి అందరికీ thank you. ముందుగా మీకు అందరికీ నమస్కారం.
అనంగ ననంగ రాగమతిశయిల్లుచునుండు దినంగ దినంగ వేమ తీయనగును. సాధనంబులను సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, పాట పాడగా పాడగా రాగము పెంపు పొందును. తినగ తినగ వేప కూడా తీయగా ఉన్నట్లనిపించును. ఏ పని అయినను సాధన చేస్తే అది సాధ్యమగును. అందువలన సాధనయే ముఖ్యము. అన్ని దానములలో అన్నదానమే గొప్ప. కన్న తల్లి కంటే ఘనత లేదు. ఎన్న గురుని కన్న నెక్కుడు లేదయా విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, అన్ని దానముల కంటే అన్నదానము ఎంతో మిన్న. ఆ విధానంగానే కన్న తల్లి కంటేను గురువు కంటేను ఎక్కువైన వారు ఈ లోకములో ఉండరు. అందువలన తల్లిని గురువులను గౌరవించాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.